నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
గుడిమల్లం పరమేశ్వర స్వామి ఆలయ విశిష్టతలు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండలం గుడిమల్లం గ్రామంలోని వెలసి ఉన్న శ్రీ ఆనందవల్లి సమేత శ్రీ పరశురామేశ్వర స్వామి ఆలయం భూమిపై వెలసిన అతి పురాతన శివాలయంగా ప్రసిద్ధి చెందింది. పురుష లింగాకృతిలో ఉన్న ఈ స్వామివారిలో క్రింది భాగంలో బ్రహ్మ, మధ్యలో పరశురాముడు, పైభాగాన శివుడు లింగాకారంలో దర్శనమిస్తారు. ప్రతి అరవై సంవత్సరాలకు ఒకసారి సువర్ణముఖి నది భూగర్భ మార్గంలో స్వామివారి పాదాలను తాకుతుందని, చివరిసారిగా రెండు వేల ఐదులో జరిగిందని, మళ్లీ రెండు వేల అరవై ఐదులో జరుగుతుందని అర్చకులు తెలిపారు. అలాగే ప్రతి సంవత్సరం జూలై పదిహేను నుంచి ఇరవై ఒకటి మధ్య సూర్యకిరణాలు స్వామివారి పాదాలను తాకటం విశేషంగా భావించబడుతుంది.
శ్రీ పరశురామేశ్వర స్వామివారి దేవస్థానం గుడిమల్లం. భారతదేశంలో మొదటి శివాలయమైనటువంటి శ్రీ ఆనందవల్లి దేవి సమేత పరశురామేశ్వర స్వామివారి దేవస్థానంలో కూడాను స్వామివారి విగ్రహంలో కూడా త్రిమూర్తులు కొలువై ఉన్నారు. స్వామివారి విగ్రహం చూసుకున్నట్టయితే కింద రాక్షసావతారంలో ఉన్నటువంటి బ్రహ్మ, మధ్యలో పరశురాముడు, పైన కూడా మానవుని పురుషలింగాకృతిలో కూడా ఈశ్వరుడు ఉండడం ఇక్కడ విశేషం అన్నమాట. సుమారు రెండు వేల ఆరు వందల సంవత్సరాలకు పూర్వం నాటిది కూడా ఈ శివలింగం. దేవాలయాన్ని కూడా చోళరాజులు, పల్లవరాజులు ఆ కాలంలో కూడా నిర్మించినటువంటి దేవాలయం. శివలింగం కూడా మనకు నవపాషాణ శివలింగం, తొమ్మిది రకాల విష పదార్థాలతో కూడిన శివలింగం అన్నమాట ఇది. దేవాలయం ఆకృతి కూడా గజపృష్ఠాకారం. ఏనుగు కూర్చుంటే వెనకాల భాగం ఏ ఆకారంలో అయితే ఉంటుందో దాన్ని కూడాను గర్భాలయ గోపురం కూడా ఆ ఆకారంలో ఉంటుంది. దాన్ని గజపృష్ఠాకారము ఉంటారన్నమాట. మన ఆలయం కూడా గజపృష్ఠాకారంలో కూడా గర్భాలయ గోపురం కూడా ఉంటుంది. అలాగే ప్రతి అరవై సంవత్సరాలకి ఒకసారి దక్షిణ కాశీగా పిలువబడే కాళహస్తి స్వర్ణముఖి నది కూడా భూగర్భ మార్గం గుండా వచ్చి స్వామివారికి కూడా ఇక్కడ అభిషేకం జరుగుతుంది. అది చివరిసారిగా రెండు వేల ఐదు డిసెంబర్లో ఆ విధంగా అభిషేకం జరిగింది. ఇంకా రెండు వేల అరవై ఐదవ సంవత్సరంలో వస్తుందని ఒక నానుడి అన్నమాట. అలాగే సంవత్సరంలో ఒకరోజు సూర్యకిరణాలు కూడా స్వామివారి పాదాల తాకడం విశేషంగా ఉంది. మనకు ప్రతి జూలై మాసంలో పదహైదవ తారీఖు నుంచి ఇరవై ఒకటవ తారీఖు మధ్యలో ఒక రోజులో కూడా సూర్యకిరణాలు తాక తాకడం ఇక్కడ విశేషంగా ఉంది. శివలింగంలో పరశురాముడు, ఈశ్వరుడు కలిసి ఉన్నారు కనుక పరశురామేశ్వరుడు అని స్వామివారి నామధేయం అన్నమాట. ఆ నామధేయం ఎలా వచ్చిందయ్యా అంటే, పూర్వము పరశురాముడు తన తల్లిని చంపిన తర్వాత శ్రీహత్య మాతృహత్య పాప విమోచనం కొరకు తండ్రి అయిన జమదగ్ని మహర్షి చెప్తాడు, అరణ్యంలో పురుషలింగాకృతిలో ఈశ్వరుడు ఉన్నారు, వెళ్ళి స్వామివారికి నిత్యం పదహైదు సంవత్సరాలు అర్చన అభిషేకం చేస్తే స్వామి ప్రత్యక్షమవుతాడు, నీకు పాప విమోచనం కలుగుతుంది అని చెప్పి జమదగ్ని మహర్షి పరశురాముడు చెప్పగా, పరశురాముడు రోజు స్వర్ణముఖి నదిలో స్నానం చేసి వచ్చి స్వామికి అర్చన అభిషేక విధి మొత్తం నిర్వహించేవారు. దీనికి తూర్పు భాగంలో చిత్రాల కొలను కోనేరు ఉంది. అందులో చిత్ర విచిత్రమైన పుష్పం పూసేదన్నమాట. దాంతో అర్చన చేసేవాడు పరశురాముడు రోజు స్వామివారికి. దానికి కాపలాగా కూడా ఒక రాక్షసుని కూడా నియమిస్తాడనమాట. ఆ రాక్షసుడు కూడా పూర్వజన్మలో బ్రహ్మ, శాపగ్రస్తుడైనందువల్ల రాక్షసుడిగా అవతరిస్తాడు. ఒకరోజు రావడం పరశురాముడు ఆలస్యం అయ్యేసరికి రాక్షసుడే స్వామికి అర్చన అభిషేక విధి మొత్తం నిర్వహిస్తాడు. పరశురాముడి కోపం వచ్చి నేను చేయాల్సిన విధులను చేస్తావా అని చెప్పి పద్నాలుగు సంవత్సరాలు యుద్ధం చేస్తాడు ఆ రాక్షసుడితో. ఆ రాక్షసుని ఎలాగన్నా చంపాలన్న ఉద్దేశంతో రాక్షసుడి భుజాల మీద కూడాను పరశురాముడు నిలబడతాడనమాట. ఆ బరువు మొయ్యలేక రాక్షసు శివుణ్ణి ప్రార్థించగా శివుడు ప్రత్యక్షమయ్యి పరశురాముని శాంతింపజేసి తనలో ఐక్యం చేసుకుంటాడు. అందువల్ల కింద యక్షరూపంలో ఉన్నటువంటి రాక్షసవతారంలో ఉన్నటువంటి బ్రహ్మ, మధ్యలో పరశురాముడు, పైన మానవుని పురుషలింగాకృతిలో ఈశ్వరుడు. పరశురాముడు ఈశ్వరుడు కలిసి ఉన్నారు కనుక పరశురామేశ్వరుడు అని స్వామివారి నామధేయం అన్నమాట. మనకు ప్రధానంగా ఏంటంటే స్వామివారు పురుషలింగాకృతిలో ఉన్నారు కనుక సంతానం లేని వాళ్ళకి, వివాహం ఆలస్యం అవుతున్న వారికి కూడా ప్రత్యేకించి చెప్పబడిన క్షేత్రం అన్నమాట ఇది.
అలాగే పరశురాముడికే పాప పరిహారార్థమైన స్థలం కనుక మనం ఈ జన్మలో కానీ ఇహ జన్మలో కానీ చేసుకున్న పాపం కూడా నివృత్తి అవుతాయి అని చెప్పి ఒక ప్రతీకగా కూడా మనకి ఇక్కడ ఉంది అన్నమాట. శాసనాల ద్వారా మనకు తెలుస్తోంది. అలాగే ప్రతి స్వామివారికి జన్మ నక్షత్రమైనటువంటి <clears throat> ఆరుద్ర నక్షత్రంలో కూడా మనకు విశేషంగా కార్యక్రమాలు కూడా వస్త్రాలంకరణ సేవతో కూడిన అభిషేకం కూడా మనకు స్వామివారికి జరుగుతుంది. అలాగే ప్రతి మాస శివరాత్రి కూడాను సోమస్కందమూర్తికి కూడా మనకు అభిషేక కార్యక్రమాలు, మన గ్రామం <clears throat> మన ఉత్సవం కూడా ఉత్సవ కార్యక్రమాలు కూడా నిర్వహించడం ఈ గ్రామంలో ఈ ఆలయంలో కూడా ఆనవాయితీగా జరుగుతున్న ఒక విశేషం అన్నమాట మనకు.